Hi, how are you? ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే, బాగున్నారా? నేనండి మీ Bujji ని. మరి ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అనుకుంటున్నారా? మా గిరిజన ప్రజలు కోళ్ళల్లో అమ్మవారు వ్యాధి వస్తే నేచురల్గా ఎలా చికిత్స చేసుకుంటామో అది మీకు క్షుణ్ణంగా చూపించబోతున్నాను. ఫస్ట్గా మనం నేనైతే మా పెరట్లో వేసుకున్నటువంటి పసుపుననే తీసుకుంటున్నానండి. అలాగే నిమ్మకాయ ఉంటే చాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పసుపు తీసుకున్నాను, రండి చూపిస్తాను. ఇదిగండి మా పెరట్లో అయితే ఇదంతా పసుపు వేసుకున్నాను, ఒకసారి చూపించబా. ఏంటంటే ఫ్రెండ్స్, మరి ఫ్రెండ్స్ ఇప్పుడు మనం మార్కెట్లో కొన్న పసుపులో అయితే కొద్ది గొప్ప కల్తీ ఉంటుందండి, మరి వైద్యానికి అంతగా పనిచేయదు. సో నేనైతే ఫ్రెష్గా ఉన్నటువంటి పసుపుని తీసుకుంటున్నా, ఇప్పుడే చెట్టు నుంచి తీసుకుంటున్నా. చాలా లోతుగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇదిగండి పసుపు. ఇదిగోండి, ఇలాంటి పసుపు తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారుగా, మంచి బాగుంది. ఈ పసుపులో క్రిములను చంపేటువంటి లక్షణాలు ఉంటాయండి. మరి ఫ్రెష్ కదా, ఏ కల్తీ ఉండదు. సో ఇలాంటివి తీసుకోవాలి మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా తీసుకున్నాను. ఒక కోడికి మాత్రమే వైద్యం చేయాలి. సో నేను చాలా తక్కువ తీసుకున్నా. మనకు కోళ్ళు ఎన్ని కోళ్ళు అయితే వా వ్యాధితో బాధపడుతున్నాయో వాటి పరిమితిని బట్టి మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, నిమ్మకాయ పసుపు ఉంటే ఉంటే చాలని. సో నిమ్మకాయ కోయడానికి వెళ్దాం, రండి వెళ్దాం. నేనైతే మట్టి ఉంది కదా ఫ్రెండ్స్, మరి ఇది శుభ్రం చేసుకుంటున్నా, నీట్గా కడగాలి, ఎందుకంటే నూరాలి కదా. సో నీట్గా కడుగుతున్నా. చూడండి ఎలా వెళ్తుందో, పచ్చగా చక్కగా చాలా నేచురల్గా ఉంది కదండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగండి మా ఇంట్లోనే ఉంది నిమ్మ చెట్టు. నిమ్మకాయలకు వస్తున్నా,
ఏది
ఇదో
ఒకటి సరిపోద్దా?
ఇంకా రెండు తీసుకుంటున్నా ఫ్రెండ్స్ నేనైతే.
అంటే
ఓకే, నేను రెండు రెండు నిమ్మకాయలు తీసుకున్నా. ఒకసారి దగ్గర చూపిద్దాం. ఫ్రెండ్స్ కూడా మాకు సహాయంగా ఉన్నారు. సో మా ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్ ఒకసారి.
Hi friends. Hi friends.
ఓకేవా ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే పసుపు నూరాలి అని చెప్పాను కదా. మరి మా ఏజెన్సీ ప్రజలు అయితే ఇలాంటి రాయి దగ్గరే మసాలా ఇలాంటివి ఏమన్నా మనకు మందులు కావాలంటే ఇలాంటి రాటిలోనే నూరడం జరుగుతుంది. నేనైతే ఇప్పుడు రాయిలో నూరుతున్నా, మెత్తగా నూరుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను నూరుతా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా నూరుకోవాలి. మీరైతే గ్రైండర్స్ మిక్సర్స్ ఉపయోగిస్తారు, మేమైతే నేచురల్గా ఇలా రాతిలోనే నూరుకుంటాం ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా, అదే మసాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మన మిక్సర్లో చేసిన దానికన్నా ఇలా రాయిలో చేసిన దాంట్లో అయితే మసాలా అయితే చాలా బాగుంటుంది. నేనైతే పసుపు నూరుతున్నాను కాబట్టి ఇలా నూరుకోవాలి రాయిలో. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా పచ్చగా నా చేతులు కూడా రంగుకి వచ్చేసినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ కప్పులు వేసుకుంటున్నా. బాగుంటుంది. ఒకసారి కత్తి ఇక్కడ ఉంది పైన. ఇప్పుడు నిమ్మకాయ అనేది కోస్తాను ఫ్రెండ్స్. అది చూడు కత్తి, నిమ్మకాయ అనేది ఇలా కోసుకొని ఇక్కడ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను చేస్తాను.
మనకు పసుపు అనేది చాలా తక్కువ కాబట్టి ఒకే కోడికి చేయాలి కాబట్టి చాలా తక్కువ పిండుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా పెట్టి ఇప్పుడైతే మనం కోడి దగ్గరికి వెళ్ళి కోడికి వైద్యం చేయాలి ఫ్రెండ్స్. అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంకా రండి వెళ్దాం వైద్యం చేయడానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి అమ్మవారు వ్యాధిలా వస్తుంది మా కోళ్ళకైతే. దీనికి నేను మా గిరిజన ప్రజలు ఎలాగైతే వైద్యం చేసుకుంటారో మీకు చూపిస్తాను, ఓకేనా? నేను నిమ్మ దీంట్లో అయితే పచ్చి పసుపు, ఫ్రెష్గా ఉన్నటువంటి పచ్చి పసుపు, అలాగే ఫ్రెష్గా అప్పుడే కోసినటువంటి నిమ్మకాయని ఇక్కడ పిండేనండి. మరి అది ఈ అమ్మవారు వచ్చిన కోడికి అనేది నేను అప్లై చేస్తాను, చూడండి. ఈ దగ్గరికి తీసుకురా చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మరి మనం ఈ పసుపు అనేది ఆ కంటికి అనేది మనం తగలకుండా ఓన్లీ కురుపులు ఉన్నాయి చూడండి, అక్కడే అప్లై చేయాలి. ఎందుకంటే కంటికి అనేది వేయడం వల్ల మనం నిమ్మరసం కలిపాం కాబట్టి దానికి మంట అనేది వచ్చి ఇంకా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. సో మనం కంటికి అనేది తగలకుండా అప్లై చేయాలి, ఓకేనా? నేనైతే చేస్తాను చూడండి. ఎందుకంటే ఫ్రెండ్స్ కళ్ళు మొత్తం మూసుకుపోయింది చూడండి. కోడి మా గిరిజన ప్రజలైతే ఇలానే వైద్యం చేసుకుంటారని ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు సిటీకి చాలా దూరం కాబట్టి మా ప్రాంతం ఇంకా హాస్పిటల్కి వెళ్ళ మనుషులకి వెళ్ళడమే చాలా కష్టం. అలాంటిది పశువుల హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా రిస్క్ చేసి వెళ్ళాలి. సో అందుకని మేము ఇలాగ వైద్యం చేసుకుంటాం ఫ్రెండ్స్.
ఇలా పసుపు అనేది మనం పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం కూడా మూడు పూటలు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే త్వరగా క్యూర్ క్యూర్ అవ్వడానికి మనకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్కువ రోజులు గౌడి గడువిచ్చామంటే కోడి అనేది చచ్చిపోయే అవకాశాలు ఉంటాయి కదండి. అందుకే మనం మూడు పూటలు అనేది ఇలా అప్లై చేయాలి. అలాగే నోట్లో కొంచెం కుడపాలండి కోడికి అనేది, ఎందుకంటే నోట్లో కూడా కొంచెం పింపుల్స్ గట్టా అవి వస్తాయి కదండి, వాటి కోసం మనం నోట్లో కూడా పెట్టాలి. మరి ఇలా అమ్మవారు వచ్చినటువంటి కోళ్ళకి అనేది మనం సపరేట్గా చేసి చేసి ఉంచాలండి. ఎందుకంటే అన్ని కోళ్ళు కలిసి ఉండడం వల్ల వేరే వాటికి కూడా మంచిగా ఉన్న పసు కోళ్ళకు కూడా వ్యాపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇలాంటి వ్యాధితో బాధపడుతున్న కోళ్ళను అనేది మనం సపరేట్గా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఉంచాలండి. ఓకేనా? చూశారు కదండి, మేమైతే ఇలాగా గూళ్ళు కట్టి ఉంచుతామండి, చెట్ల పైనే వీటికి ఏర్పాటు చేస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మా ఫ్రెండ్స్ కూడా మాకు అయితే సాయంగా ఉన్నారు. సో ఇలా వైద్యం చేస్తున్నాం. అసలు కన్ను ఎక్కడుందో కనుక కనిపించకుండా చూడు. ఇది మ్యాక్సిమం డ్రై ఫాక్స్ ఫ్రెండ్స్, చాలా ఎక్కువగా ఉంది. డ్రై ఫాక్స్ అనేది చాలా ప్రమాదకరమండి. వెట్ ఫాక్స్ కన్నా డ్రై ఫాక్స్ అనేది చాలా ఎక్కువగా చంపేస్తుంది కోళ్ళకి, చాలా తక్కువ టైంలోనే ఎక్కువ ప్రభావం చూపుతుంది. మనం అందుకని ముందు జాగ్రత్తగా ముందుగానే మెలు మెలకుగా ఉండి సకాలంలో వైద్యం అనేది అందించుకోవాలండి. ఇక్కడికి వచ్చి నేను నేనైతే ఒకే కోడి అనుకున్నాను, ఇక్కడికి వచ్చి చూస్తే రెండు కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. సో అందుకని రెండో దానికి కూడా వైద్యం చేస్తున్నాం.
ఇక్కడ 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 ఇక్కడ
ఇదా ఓకే. ఇది powl pox అనేది చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, చాలా హెవీగా ఉంది, చాలా నీరసంగా ఉంది. మ్యాక్సిమం ఇది ఆహారం కూడా తీసుకోలేట్లేదు, తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది ఫ్రెండ్స్. అందుకే చూపే చూపు చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంది. కంటిలో కూడా చూశారు కదా ఫ్రెండ్స్, సీముగట్ట కారుతుంది. మరి ఇలాగే మనము కొనసాగితే కోళ్ళకన్ని పాకి మనం కోళ్ళకన్నిటికీ కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కనుక మనం త్వరగా వైద్యం అనేది చేసుకొని నివారించుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి రెండు కోడికి వచ్చినప్పుడే మనం ఐడెంటిఫై చేసి మిగతా వాటికి రాకుండా చూసుకోవాలి. ఇలాగా ఇలాంటి సమస్యలతో మన రైతులు అనేది త్వరగా వైద్యం చేసుకుపోతే ఇలా మనం నష్టం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో తీస్తామా? ఇదిగోండి ఫ్రెండ్స్, మరి మా గిరిజన ప్రజలైతే ఈ పౌల్ పాక్స్ వ్యాధికి ఇలా వైద్యం చేసుకుంటాం. మరి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. మరి అందరికీ వందనాలు.